Welcome to JAYAM online classes. ఈరోజు CurrentAffairs వార్తల్లోని అంశాలు, ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ అంశాలైతే మనకు అవసరమో అలాంటి అంశాలను దృష్టిలో ఉంచుకొని విద్యార్థులు మరియు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటటువంటి అభ్యర్థులు సౌకర్యార్థం మనం ఈరోజు కరెంట్ అఫైర్స్ని చేసుకోవడం జరుగుతుంది. సో అందులో ముందే ముఖ్యమైనటువంటి మొదటి topic quantum computing valley. Quantum computing computing valley quantum computing valley. So ఇది వార్తల్లోకి వచ్చింది, బర్నింగ్ ఇష్యూ. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు జనవరి జనవరి నాటికి ఈ మన రాజధాని ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో అమరావతిలో ఏర్పాటు చేయనున్నారు ఏర్పాటు చేయనున్నారు. ఎప్పటికల్లా ఏర్పాటు చేస్తున్నారంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికి ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీని ఏర్పాటు చేయనున్నారు. ఈ దీన్ని ఎవరు ఆధ్వర్యంలో, ఎవరి నేతృత్వంలో ఇది పనిచేస్తుందంటే ఏపీలోని ఏపీలోని ఐటీఈ ఐటీఈ అండ్ సి నేతృత్వంలో నేతృత్వంలో నిర్మించనున్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, దీని యొక్క లక్ష్యాలు ఏంటి అనేటువంటి విషయాన్ని కనుక మనం తీసుకున్నట్టయితే ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ యొక్క లక్ష్యాలు ఏంటి అనే విషయాలు చాలా ఇంపార్టెంట్. సో ఇది చాలా ఇంపార్టెంట్ ఆంధ్రప్రదేశ్ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈ మనకి ఏపీ ఫారెస్ట్ నోటిఫికేషన్లో మనకి ఏం చేశారంటే ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకించి కరెంట్ అఫైర్స్ని అడగడం జరిగింది సిలబస్లో. కాబట్టి అలాంటి వాటికి ఇది చాలా ఉపయోగం. సో కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని ఏపీ కానిస్టేబుల్స్ కానీ, తెలంగాణ ఫారెస్ట్ కానీ, తెలంగాణ కానిస్టేబుల్స్ కానీ, తెలంగాణ మరియు ఏపీలో జరిగే ఏ పోటీ పరీక్షలు అయినా కూడా ఇది పూర్తిగా ఇంపార్టెంట్. సో ఈ లక్ష్యాలు ఏంటి అంటే ఆరోగ్య సంరక్షణ, ఆరోగ్య సంరక్షణ, ఆరోగ్య సంరక్షణ. రెండోది లాజిస్టిక్స్ లాజిస్టిక్స్ మూడవది అగ్రిటెక్ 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 నాలుగు cyber security cyber security cyber security. కీలక రంగాలలో మొదలగు కీలక రంగాలలో పరిశోధన, ఆవిష్కరణ, ఉద్యోగ కల్పన, ఉపాధి అవకాశాలను కల్పించడం దీని యొక్క ముఖ్య లక్ష్యం. సో ఈ విషయం వరకు మీరు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీని ఎక్కడ నిర్మించనున్నారంటే అమరావతిలో. ఇది ఎప్పటి నుంచి అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరిలో స్టార్ట్ చేయనున్నారు. సో ఏపీలో ఇది ఐటీసీ అండ్ సి అనే నేతృత్వంలో ఇది నిర్మించనున్నారు. దీని యొక్క లక్ష్యాలు ఆరోగ్య సంరక్షణ, లాజిస్టిక్స్, అగ్రిటెక్, సైబర్ సెక్యూరిటీ, అలాగనే మనకి కీలక రంగాల్లో కొన్ని కీలక రంగాల్లో పరిశోధనలు, ఆవిష్కరణలు, అలాగనే ఉద్యోగ కల్పనే వీటి యొక్క లక్ష్యంగా భావించారు. సో తర్వాత టాపిక్, తర్వాత వార్తల్లో ఉన్నటువంటి అంశం మనకి పరీక్షా దృక్పథంలో అదేంటంటే సింధు లిపి. మీరు వినింటారు, మనం హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం కనుక చూసినట్లయితే హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూలో సింధు నాగరికత అనేటటువంటి విషయాన్ని మనం వినే ఉంటాం. ఆ విధంగా సింధు లిపి గురించి ఇటీవల వార్తల్లోకి వచ్చింది. ఈ సింధు లిపి ఎక్కడ, ఏంటి, దీని యొక్క మన ఎగ్జామినేషన్ పాయింట్లో ఏం మనం గుర్తుపెట్టుకోవాలనేటటువంటి విషయాన్ని కూడా మనం ఇక్కడ గుర్తుంచుకుందాం. సింధు లిపి అనగానే మనకు సింధు నాగరికత మరియు హరప్పా నాగరికత అనేటివి మనకు గుర్తొస్తాయి. సో భారత పురావస్తు సర్వే సంస్థ గ్రేటర్ నోయిడాలో భారత పురావస్తు భారత పురావస్తు సర్వే సంస్థ గ్రేటర్ నోయిడా గ్రేటర్ నోయిడాలో ఆగస్టు ఇరవై నుండి ఇరవై రెండు వరకు, అంటే రెండు వేల ఇరవై ఐదులో ఆగస్టు ఇరవై నుండి ఇరవై రెండు వరకు ఒక సదస్సు నిర్వహించనున్నారు.
ఈ ఈ దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఈ సదస్సు నిర్వహించనున్నారు. సింధు లిపిని విజయవంతంగా అర్థం చేసుకోవడం అనే ఇతివృత్తం పైన ఈ సదస్సు నిర్వహించనున్నారు. ఈ సింధు లిపిని విజయవంతంగా అర్థం చేసుకున్న వారికి తమిళనాడు సీఎం తమిళనాడు సీఎం స్టాలిన్ ఒక ప్రకటన కూడా చేశారు. ఏంటంటే ఎవరైతే సింధు లిపిని విజయవంతంగా అర్థం చేసుకుంటారో వారికి బహుమానంగా వన్ మిలియన్ డాలర్స్ని బహుమానంగా ప్రకటించడం జరిగింది. ఈ విషయం పరంగా మనకి ఈ సింధు లిపి అనేటటువంటి వార్త వార్తల్లోకి వచ్చింది. కాబట్టి సింధు లిపి అనగానే మనకు గుర్తొచ్చేది, మనకి హిస్టరీలో మనం చిన్నప్పుడు చదువుకుంటాం, హరప్పా నాగరికత అని, సింధు నాగరికత అని, ఇది పట్టణ నాగరికత అని, ఆ ప్రజలు శాంతి ప్రియులని, అలాగానే అలంకార ప్రియులని, వీళ్ళు డ్రైనేజ్ సిస్టమ్ అనేది ఉండేదని, అమ్మతల్లిని పశుపతిని పూజించేవారని, వీరు శివుణ్ణి పూజిస్తూ ఉన్నారని, ఇలాంటి మన మత విషయాలు కానీ, ఆర్థికపరమైనటువంటి అంశాలు కానీ, సింధు నాగరికతలో కట్టడాలకు సంబంధించినటువంటి అంశాలు కానీ, హరప్పా పట్టణం గురించి కానీ, మొహెంజోదారో పట్టణం కానీ, చన్హుదారో కానీ, లోథాల్ కానీ, ధోలావీరా కానీ, ఇలాంటి పట్టణాల గురించి మనం ఒక్కొక్కటి మనం హిస్టరీలో చదువుకొని ఉంటాం. ఈ ఈ సంబంధం ఈ నేపథ్యంలో మనం అవి గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత వార్తలోని అంశం ఆస్కార్ కమిటీలో ఇండియన్ యాక్టర్స్. ఆస్కార్ కమిటీలో ఇండియన్ యాక్టర్స్ అంటే ప్రతి సంవత్సరం ఆస్కార్ అవార్డ్స్ని ప్రకటిస్తారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రకటించినటువంటి ఆస్కార్ అవార్డ్స్ తొమ్మిది తొంభై ఏడవ ఆస్కార్ అవార్డ్స్. అదే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మార్చ్ పదహారున ఈ ఆస్కార్ను ఆస్కార్ అవార్డ్స్ని ప్రకటిస్తారు. సో ఈ మార్చి రెండు వేల ఇరవై ఆరులో ప్రకటించేటటువంటి ఆస్కార్ అవార్డ్స్ ఎన్నో అంటే తొంభై ఎనిమిదవ ఆస్కార్ అవార్డ్స్, తొంభై ఎనిమిదవ ఆస్కార్ అవార్డ్స్. ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇది న్యూస్లో ఉన్నటువంటి అంశం ఈరోజు. సో కాబట్టి రెండు వేల ఇరవై ఆరులో ప్రకటించే ఆస్కార్ ఏడు అవార్డ్స్ ఎన్నటువంటి తొంభై ఎనిమిదవ ఆస్కార్ అవార్డ్స్. సో ఈ ఆస్కార్ అవార్డ్స్ సంబంధించినటువంటి Oscar Academy Oscar Academy committee C E O Oscar Academy committee సిఇఓ ఏం చేశారు? Bit Kramer bit Kramer bit Kramer. అలాగనే Oscar committee president president Oscar ఈ president Janet Yang Janet Janet Yang. వీళ్ళు వార్తల్లోకి వచ్చారు. ఎందుకు వార్తల్లోకి వచ్చారంటే భారతదేశం నుండి అంటే ఆస్కార్ అవార్డును ప్రకటించే ముందు మనం ఓటింగ్ని సేకరిస్తారు. ఈ ఓటింగ్లో పాల్గొనడానికి భారతదేశం నుంచి కొంతమంది యాక్టర్స్ని వాళ్ళు ఆహ్వానం పలికారు. సో దానిపైన మాకు ప్రశ్న వచ్చేదానికి ఎవరిని ఆహ్వానం పలికారు, ఎవరికి ఆహ్వానం వచ్చింది అనేటటువంటి ప్రశ్న అడగచ్చు. లేదంటే ఆస్కార్ అవార్డు కమిటీ సిఇఓ ఎవరు అని కూడా అడగచ్చు, లేదా ప్రెసిడెంట్ అని ఎవరు అడిగేదానికి ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ ఆస్కార్ అవార్డ్స్ ఈ ఎంతమందికి వీళ్ళు ఆహ్వానం పలికారంటే మొత్తం దేశ విదేశాలు, ప్రపంచంలో ఉన్నటువంటి దేశ విదేశాల నుంచి ఈ ఆస్కార్ అవార్డు ఎంపిక కోసం ఓటింగ్లో పాల్గొనడానికి ఐదు వందల ముప్పై నాలుగు మందిని ఎంపిక చేయడం జరిగింది. ఐదు వందల ముప్పై నాలుగు మందిని ఎంపిక చేశారు. అయితే ఇండియా నుండి ఎవరిని ఎంపిక చేశారు అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ ఇంపార్టెంట్. ఇండియా నుంచి ఎవరిని ఎంపిక చేశారనే విషయాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే యాక్టర్స్ పరంగా తీసుకుంటే కమల్ హాసన్, కమల్ హాసన్ ఈయన యాక్టర్. అలాగనే ఆయుష్మాన్ ఖురానా, ఆయుష్మాన్ ఆయుష్మాన్ ఖురానా ఆయుష్మాన్ ఖురానా ఈయన కూడా యాక్టరే. తర్వాత దర్శకుడు వచ్చి పాయల్ కపాడియా. దర్శకత్వం పరంగా ఎవరిని ఆహ్వానం పలికారంటే పాయల్ కపాడియా, పాయల్ కపాడియా. దర్శకుల పరంగా ఎవరిని ఆహ్వానం పలికారు? పాయల్ కపాడియా. సినిమాటోగ్రఫీలో సినిమాటోగ్రఫీ సినిమాటోగ్రఫీ రణబీర్ సినిమాటోగ్రఫీ రణబీర్ దాస్, సినిమాటోగ్రఫీలో రణబీర్ దాస్. కాస్టింగ్ డైరెక్టర్, ఈ కాస్టింగ్ డైరెక్టర్ కరణ్, కరణ్ అనేటటువంటి వ్యక్తిని ఇక్కడ పిలవడం అనేది జరిగింది. అలాగనే fashion designer fashion designer fashion designer fashion designer Maxima Basu, Maxima బసు వీళ్ళని ఆహ్వానం పలికారు. ఇండియా నుంచి కమల్ హాసన్, ఆయుష్మాన్ ఖురానా, దర్శకుడు వచ్చి Payal Kapadia, cinematography Ranbir Das, casting director Karan, fashion designer Maxima Basu. ఈ ఐదు వందల ముప్పై నాలుగు మందిలో వీళ్ళు కూడా ఉన్నారు. ఈ ఆస్కార్ అవార్డు ఎంపికలో వీరు కూడా ఓటు వేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ వార్తల్లో ఈ అంశం కూడా నేటి వార్తల్లో మనకు examination point of view important. తర్వాత మరొక వార్తల్లో ఉన్నటువంటి అంశం, భారతదేశంలోనే మొట్టమొదటి సీతాకోక చిలుకల అభయ అరణ్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. భారతదేశంలో మొట్టమొదటి సీతాకోక చిలుకల అభయారణ్యం భారతదేశంలో భారతదేశంలో మొట్టమొదటి బటర్ఫ్లై సీతాకోక చిలుకల అభయారణ్యం అభయారణ్యంని ఏర్పాటు చేశారు. ఇది ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేశారని అడుగుతారు. ఇది కేరళ రాష్ట్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. కేరళ రాష్ట్రంలో ఏ జిల్లా అంటే కన్నూర్, కన్నూర్ జిల్లా. కేరళ రాష్ట్రంలో కన్నూరు జిల్లాలో దీన్ని ఏర్పాటు చేశారు. అరళం అటవీ ప్రాంతంలో దీన్ని ఏర్పాటు చేయడం. అరళం అటవీ ప్రాంతం అభయారణ్యం, అటవీ ప్రాంతం లేదా అభయారణ్యంలో దీన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇక్కడ ఇది మొత్తం యాభై ఐదు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఏర్పాటు చేశారు. ఇక్కడ రెండు వందల అరవై ఆరు రకాల బటర్ఫ్లైస్ ఉన్నాయి, సీతాకోక చిలుకలు ఉన్నాయి, బటర్ఫ్లైలు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? రెండు వందల అరవై ఆరు రకాలు. కాబట్టి భారతదేశంలో మొట్టమొదటి సీతాకోక చిలుకల అభయారణ్యం ఎక్కడ ఏర్పాటు చేశారంటే కేరళ. ఏ జిల్లా అంటే కన్నూరు జిల్లా. ఏ అటవీ ప్రాంతం అంటే అరళం అటవీ ప్రాంతం లేదా అరళం అభయారణ్యం. దీని విస్తీర్ణం యాభై ఐదు చదరపు కిలోమీటర్లు ఉంది. రెండు వందల అరవై ఆరు రకాల బటర్ఫ్లైస్ ఎక్కడున్నాయి? ఇది వెస్టర్న్ ఘాట్స్ పశ్చిమ కనుమల్లో ఉన్నాయి. పశ్చిమ కనుమలు కేరళ ఎక్కడుంది? పశ్చిమ కనుమలు. మీరు చదువుకొని ఉంటారు పశ్చిమ కనుమలు. ఈ పశ్చిమ కనుమలు రెండు వేల పన్నెండో సంవత్సరంలో యునెస్కో వారసత్వ జాబితాలో చేరింది. యునెస్కో వారసత్వ జాబితాలో చేరింది. ఇది మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవి మనకు సరిపోతాయి. తర్వాత ఇంకొక అంశం కూడా దీనికి సంబంధించినటువంటి అంశమే వార్తల్లోకి వచ్చింది. అదేనంటే భారతదేశంలో మొదటి వైల్డ్ లైఫ్ కారిడార్, భారతదేశంలో భారతదేశంలో మొదటి వైల్డ్ లైఫ్ కారిడార్ కారిడార్ని ప్రారంభించారు ప్రారంభించారు. ఇది ఎక్కడ ఎవరు ప్రారంభించారు? దీన్ని చేపట్టిన సంస్థ National Authority of Highways Authority of India, N H A I. ఇది నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఏర్పాటు చేశారు. ఎన్హెచ్ఏఐ దీన్ని ఏర్పాటు చేసింది. ఇది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే దేశ రాజధాని ఢిల్లీ మరియు Mumbai express way, Mumbai express way అంటే ఆ దారిలో దీన్ని ఏర్పాటు చేశారు. దీని పొడవు ట్వెల్వ్ కిలోమీటర్స్. దీని పొడవు ట్వెల్వ్ కిలోమీటర్స్. ఇక్కడ ఏంటంటే రణతంబోరు మీరు వినే ఉంటారు అభయారణ్యం. ఈ రణతంబోరు ఎక్కడుంది? రాజస్థాన్. రణతంబోరు మరియు చంబల్ వ్యాలీ ప్రాంతంలో చంబల్ వ్యాలీ ప్రాంతంలో జంతువులు స్వేచ్ఛగా తిరగడానికి, స్వేచ్ఛగా తిరుగుటకు దీన్ని ఏర్పాటు చేశారు, స్వేచ్ఛగా తిరుగుటకు. కాబట్టి ఈ కారిడార్ పొడవు అడగచ్చు. ఇది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉందంటే ఢిల్లీ ఢిల్లీ ముంబై రహదారిలో, ఢిల్లీ నుంచి ముంబైకి పోయేటటువంటి ఎక్స్ప్రెస్ వే రహదారిలో దీన్ని ఏర్పాటు చేశారు. దీని పొడవు పన్నెండు కిలోమీటర్లు. దీన్ని National Highways Authority of India దీన్ని నిర్మించింది. సో ఈ విషయాన్ని మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకుంటే సరిపోతుంది. Okay, thank you.